ఓకేనా? చెప్తాను. ఈరోజు మన చిత్రపురి కాలనీ మన వల్లభనేని అనిల్ కుమార్ గారు ఇవాళ కడిగిన ముత్యంలాగా ఇవాళ ఎన్నో అవమానాలు పడ్డి ఎంతోమంది ఎన్నో రకాలుగా అన్నారు. అయినా కేవలం సినిమా కార్మికుల కోసం కష్టపడి ఈరోజు 24 క్రాఫ్ట్ ప్రెసిడెంట్గా, అలాగే చిత్రపురి కాలనీ సొసైటీ ప్రెసిడెంట్గా ఎన్నో చేసి, ఎంతో హాస్పిటల్ అయితేంది, గుడి అయితేంది, ఇట్లా ఇంకో గుడి కానీ, ఇట్లాంటి పిల్లలకు ఉపయోగపడే సంబంధించిన అన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా సమకూర్చుకుంటూ ఎమ్మెల్యే గారితో, ఎవరు మినిస్టర్లు, ముఖ్యమంత్రి గారిని పిలిపించి ఎన్ని కష్టాలున్నా ఏది ఉన్నా ప్రతి ఒక్కటి కూడా చేసుకుంటా వచ్చిండు. ప్రతి ఒక్కటి అది అర్థం కాదా ప్రజలందరికీ? ఇప్పుడు కోర్టులు కానీ దేవుడు కానీ ఆయన కరుణ ఉంది అయ్యప్ప స్వామి కాబట్టి కడిగిన ముత్యంలాగా ఆయన కూడా మాలేసుకున్నాడు కాబట్టి ఆయనను ఇవాళ కడిగిన ముత్యంలాగా ఇవాళ కోర్టు కేసు నీ మంచి వ్యక్తి, ఈయన తప్పేం లేదు అని ఇవాళ తీర్పు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఎవరైనా సరే దయచేసి వల్లభనేని అనిల్ కుమార్ గారిని మాట్లాడేటప్పుడు కొద్దిగా చూసి వెనక ముందు ఆలోచించాలి. పెద్ద వ్యక్తి, మన కోసం ఒక దేవుడిచ్చిన మంచి వ్యక్తి అయినా మనకు అయినా ఇవాళ మనకు కాపాడే ఒక వ్యక్తి కాబట్టి ఆయనను మనం కాపాడుకునే అవసరం మనకు ఉంది. కాబట్టి మనం అందరం కూడా ఆయనను ఎప్పుడు కూడా గౌరవించడం నేర్చుకుని మనం ఎప్పుడు కూడా ఆయనే ప్రెసిడెంట్గా ఉండాలి. 24 క్రాఫ్ట్స్కు ప్రెసిడెంట్గా, సినిమా యూనియన్కు, అలాగే చిత్రపురి సొసైటీకి కూడా ఆయన ప్రెసిడెంట్గా ఉండాలని ఆ అయ్యప్ప స్వామి కరుణా కటాక్షాలు కోరుకుంటూ ఆయనను మంచి శుభ సూచకం. ఎందుకంటే కోర్టు తీర్పు ఇచ్చింది, ఏమి ఆయన తప్పు లేదు, మంచి వ్యక్తి అని ఇచ్చింది. చాలా సంతోషపడుతున్నారు సినిమా కార్మికులందరూ.
స్వామి
శరణమయ్యప్ప.